ఇది డ్రాగన్ ఫ్రూట్ లాస్ట్ అన్నమాట. ఈ సీజన్కి ఇది లాస్ట్ కాయ. ఇంకా ఇది
నేను ఏమి వేయలేదు అందులో.
కొయ్.
కట్ చేసావా?
ఇదిగో కోసి అడ్డంగా నిలువుగా కోస్తే అందరికీ ఒక్కొక్క చిన్న చిన్న పీస్గా కట్ చేసి తిందాం. ఫస్ట్ టామీకి పెడదామే. చిన్న ముక్క ఇచ్చి ఫస్ట్.
టామీ అప్ప తింటావా?
అదేం తిందమా?
ఎందుకు తింటే బంగారు డ్రాగన్ ఫ్రూటే.
తిన్నాడు.
బంగారులో తింటాడు దా అంతేనే.
అబ్బా తింటుంది తింటుంది. అబ్బా
తింటున్నాడు.
తిను. అబ్బా తింటున్నాడు.
తిన్నారా నీకు? మొత్తం ఆపలి తినేస్తుంది.
తిను ఉయ్యొద్దన్నానా? అదిగో లోకేష్కి చెప్పనా? లోకి ఇదిగో టామీ చూడు, తింటలే టామీ చూడు.
అంతే అంతే లోకేష్ AD? Lokesh AD? Lokesh AD? Lokesh Lokesh AD?
Lokesh బాబాయ్ తింటా. అది కూడా నేనే తింటా. అది ఒక ముక్కు తీసుకున్నా, ఒక ముక్కు తీసుకుని తినేసా.